హాయ్ అండి, సింపుల్ అండ్ టేస్టీగా మిక్స్డ్ veg pulao ఎలా తయారు చేసుకోవాలి, ఏమేమి ఇంగ్రీడియంట్స్ కావాలని చూపిస్తాను, చూసేయండి. పావు కేజీ బఠానీ తీసుకున్నాను, పావు కేజీ బీన్స్, మూడు క్యారెట్లు, రెండు నూకలు, కొద్దిగా అల్లము, మీ కారానికి సరిపడినన్ని పచ్చిమిరపకాయలు, కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా పుదీనా, ఇవన్నీ శుభ్రంగా కడిగి కట్ చేసి పెట్టుకోవాలండి. బఠానీ కూడా ఒలిచి పక్కన పెట్టేశాను. అల్లము, వెల్లుల్లి, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, పుదీనా కూడా శుభ్రంగా ఒలిచి కడిగి పక్కన పెట్టేశాను. బీన్స్, క్యారెట్ కూడా ఈ విధంగా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ముందు మిక్సీ జార్ తీసుకొని అల్లము, వెల్లుల్లిపాయలు, పచ్చిమిరపకాయలు ఇవన్నీ వేసిన తర్వాత కొత్తిమీర, పుదీనా కూడా వేసేసి కొద్దిగా నీళ్లు వేసి గ్రైండ్ వీడియోలో చూపిస్తున్నట్టు మెత్తగా గ్రైండ్ చేసి పక్కన పెట్టేసుకోవాలండి.
చేసుకోవాలి.
ఇదైతే గ్రైండ్ చేసేసి పక్కన పెట్టేసాను. ఇప్పుడు స్టవ్ వెలిగించి కుక్కర్ గిన్నె పెట్టుకొని మూడు నాలుగు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడెక్కిన తర్వాత బిర్యానీ స్పైసెస్ అన్నీ వేసుకొని ఇవి చిటుపట్లాడిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసుకొని కొద్దిగా వేగిన తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్ట్ మొత్తం వేసుకోవాలండి. వేసేసి పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి.
ఇప్పుడు ఇందులో
రుచికి సరిపడినంత ఉప్పు, వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా వేసేసి మొత్తం ఒకసారి కలిపేసుకొని ఇప్పుడు ఇందులో కట్ చేసి పెట్టుకున్న బీన్స్ ముక్కలు, క్యారెట్ ముక్కలు, నూలుకోలు ఇవన్నీ వేసేసి ఆయిల్ సపరేట్ అయ్యే వరకు వేగిన తర్వాత రెండు గ్లాసులకి నాలుగు గ్లాసులు నీళ్ళు వేసేసి ఎసురు మరిగిన తర్వాత బియ్యం వేసేసి వెంటనే కుక్కర్ మూత పెట్టకుండా కొద్దిగా ఉడికిన తర్వాత మనకు మూత పెట్టుకుంటే మనము డేక్షాలో చేస్తే ఎలా ఉంటుందో రైసు అలానే ఉంటుందండి. ఇది ఉడికేలోపు మనము పెరుగు పచ్చడి అయితే రెడీ చేసుకుందాము. దోసకాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ, కొత్తిమీర ఇవన్నీ శుభ్రంగా కడిగి ముక్కలుగా కట్ చేసుకొని పెరుగులో వేసేసి కలిపేసుకోవడమే. రుచికి సరిపడినంత ఉప్పు వేసుకొని కలిపేసుకుంటే కమ్మటి రైతా అయితే రెడీ అయిపోతుందండి. రైస్ విజిల్ వచ్చి ప్రెషర్ కూడా పోయిందండి. చూసారు కదా, చక్కగా మిక్స్డ్ వెజిటబుల్ పులావ్ అయితే రెడీ అయిందండి. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్.